ఎప్పుడైతే బీసీ బిడ్డకి టికెట్ కేటాయించడం జరిగిందో అప్పుడే మనకి విజయం తథ్యమైంది.
ఈ ఎలిగేషన్లు ఎందుకు చేస్తున్నారు అంటారు?
పడనోళ్ళు మేడం, గిట్టుబాటు ఇప్పుడు ఈయన మంచిగా ఎదుగుతున్న స్థాయికి వస్తున్న కాబట్టి.
ఓటమి భయంతోనే మేడం ఈ గూండా రాజకీయం చేసింది. టీఆర్ఎస్ 10 సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ సంపదను మొత్తం దోచుకొని,
అంటే అధికారంలో ఎవరున్నట్టయితే వాళ్ళని గెలిపించుకుంటే అక్కడ అభివృద్ధి చెందుతారని చెప్పేసి స్వయంగా కేటీఆర్ గారే మాట్లాడడం జరిగింది.
ప్రతి గల్లీ పోతే మా ఇంటి బిడ్డే, మా అన్నే, మా తమ్ముడే, మా కొడుకే అని చెప్పేసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మా ఇంటి పక్కల వాళ్ళు కానీ అందరూ చెప్తున్నారు. మనం అందరూ ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఏటేయాలి.
మైనార్టీలలో ఒక ఉత్వాంశం ఉన్నది, యువ నాయకుడు, మంచి వ్యక్తి అన్న ఒక మంచి పేరున్నది. మేము ప్రతి జాగల పోయినాం, ప్రతి జాగల నవీన్ అన్న పేరు తీసుకుంటున్నారు మా మైనార్టీలు కూడా.
ఏదో మల్లారెడ్డి లాగా మాజీ మంత్రి మల్లలేక పాలమ్మిన పూలమ్మిన ఆయన డైలాగ్ కొట్టిన ఆయన. అసలు పాలమ్మింది ఈయన మా యాదవ్ శ్రీశైలం అన్న, పూలమ్మింది వాళ్ళ అమ్మ నాయనమ్మ.
ఎవరు చెప్తున్నారు? 2 సార్లు పోటీ చేసినాడు, జస్ట్ మిస్ అయినాం, ఇప్పుడు తప్పకుండా గెలుస్తున్నాం. ఎవరు పార్టీ పైన అవగాహన ఎందుకు లేదు? పార్టీ పైన అవగాహన లేకుంటేనే సీట్ ఇస్తారా మీకు?
నమస్తే సార్.
నమస్తే మేడం.
మీ పేరు?
కోనపల్లి సుధాకర్ గౌడ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని.
ఓకే, జూబ్లీహిల్స్ లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
నేను గత 4 రోజుల నుంచి ఇక్కడ జూబ్లీహిల్స్లో తిరుగుతున్నా మేడం. నవీన్ అన్నకు జూబ్లీహిల్స్ ప్రజలు మంచి రిజల్ట్తో తీర్పు ఇవ్వబోతున్నారు. ఈ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న అసత్య ప్రచారాలు, ఈ కేటీఆర్ ఓటమి భయంతోనే ఈ అసత్య ప్రచారాలు ట్రెండింగ్ చేపిస్తుండ్రు. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు మంచి నవీన్ యాదవ్కు మంచి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారు మెజారిటీతో. నవీన్ అన్న మీద ఎన్ని కుట్రలు, ఎన్ని పన్నంగాలు పన్నినా కూడా నవీన్ అన్న గెలుపుని ఎవరు ఆపలేరు. అదేవిధంగా నవీన్ అన్నపై ఈరోజు గోండా రౌడీ అనే అసత్య ప్రచారాలు ఎక్కువగా చేస్తున్నారు ఈ ప్రతిపక్షాలు, బీజేపీ కావచ్చు, ఈ టీఆర్ఎస్ పార్టీ కావచ్చు.
ఈ గూండా ఈ అనేసి ఎందుకు ఈ ప్రచారాలన్నీ ఎందుకు చేస్తున్నారు అంటారు?
ఓటమి భయంతోనే మేడం ఈ గూండా రాజకీయం చేసింది. టీఆర్ఎస్ 10 సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ సంపదను మొత్తం దోచుకొని, మొత్తం సంపదను ఎక్కడికాడికి దాచుకొని ఈరోజు ఓటమి భయంతోనే నవీన్ యాదవ్పై ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు.
అసలు బీఆర్ఎస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుందని అంటున్నారు ప్రజలు, దీనికి మీరు ఏం చెప్తారు?
అది మొత్తం ఉత్తమ మాటలు మేడం. అది నవీన్ యాదవ్ గెలుపు ఎవరు ఆపలేరు. ఆల్రెడీ నిర్ణయించుకున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు. నవీన్ యాదవ్ గెలిపించడానికి ఆల్రెడీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. 50,000 మెజారిటీతో నవీనను గెలిపించబోతున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు.
నవీన్ అన్న గెలిస్తే అభివృద్ధి చెందుతుంది ఇక్కడ.
నవీన్ అనే బ్రాండ్ అనేది గెలిస్తే అభివృద్ధి చెందుతుంది. ఆయన నిలబడ్డ పార్టీ పరంగా గెలుస్తాడని నా నమ్మకం.
మీరు ఇక్కడే ఉంటారా జూబ్లీ హిల్స్ లోనే?
కాదండి, నేను నల్గొండ మాది.
నల్గొండ నుంచి వచ్చారా?
అవునండి,
ఓకే, ఎందుకు నల్గొండ నుంచి ఇక్కడ ప్రచారానికి వచ్చారా?
అవునండి.
ఓకే, అంటే
ప్రచారానికి వచ్చినాం. ఆ నవీన్ అన్న గెలుపు కోసం ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నాం. ఇక్కడ మన పాత బస్సీ, మన బస్సీ ఉందిగా మేడం, యూసుఫ్గూడ బస్సీలో
నల్గొండ ఎమ్మెల్యే ఎవరు నియోజకవర్గం?
కొమ్మరెడ్డి రాజగోపాల్.
వెంకటరెడ్డి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అక్కడ అభివృద్ధి ఎలా ఉంది?
మంచిగా ఉందండి. అంటే ఇప్పుడు అక్కడ ఉన్న అభివృద్ధి అంటే ఇదివరకు చేసిన టీఆర్ఎస్ పార్టీ చేసిన బాగా అభివృద్ధి. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఇంకా పనులు కూడా జరుగుతలేవు, ఇంకా జరుగుతాయి ముందు ముందు. కానీ మేమైతే మేము పార్టీల పరంగా రాలే, నవీన్ అన్న కోసం వచ్చినాం ఇక్కడ.
ఓకే, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కాకుండా ఓన్లీ నవీన్ యాదవ్ కోసం వచ్చారు.
దానికోసం నవీన్ అన్న కోసమే వచ్చినాం మేము.
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
ప్రత్యేకంగా వారం అవుతుందండి,
వారం రోజులు అవుతుందా? అయితే ఈ వారం రోజుల నవీన్ యాదవ్ గారిని కలవడం జరిగిందా?
ఒకసారి కలిసామండి. అన్న బిజీగా ఉంది కదా ఇప్పుడు అందరిని చూడాలి కదా, మేము మా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళం కాదు కదా చూసేది, అని ప్రజలందరూ చూసుకుంటున్నాం కదా ఆయన. ఇప్పుడు వీడికే ఆయన మీద ఏమంటారు ఎలిగేషన్ చేస్తారు. ఇప్పుడు వీడికి మళ్ళీ ఇప్పుడు మా
అదే ఈ ఎలిగేషన్లు ఎందుకు చేస్తారు అంటారు?
పడనోళ్ళు మేడం గిట్టుబాటు. ఇప్పుడు ఈయన మంచిగా ఎదుగుతున్న స్థాయికి వస్తున్న కాబట్టి ఎవరైనా ఒక చెట్టు ఉంటుంది మేడం, మామిడిపండు ఉంటుంది. ఇప్పుడు రాయడానికి ఆ చెట్టు కాయ కోసం ఏం వస్తాం, ఈ మనిషిని కూడా అదే చేస్తారు. మంచి స్థాయికి ఒక ఎదిగే స్థానాన్ని దిగజారి కొడదామని చూస్తారు అంతే. నవీన్ అన్న బ్రాండ్ మాత్రం ఎప్పటికీ మర్చిపోదు మేడం యూసుఫ్ కూడా ప్రజలు.
దీని గురించి మీరేమంటారు? ఎంత మెజారిటీతో గెలుస్తుంది అనుకుంటున్నారు?
30 ఎబోనా మేడం, 30,000 పైన పైచిలుకుతో గెలవబోతుంది నవీన్ అన్న.
ఇప్పుడు మీరు వారం రోజులు అవుతుంది ఇక్కడ తిరగబట్టి, ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి? ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నారు? మీ వరకు ఎంత వరకు వచ్చింది?
నవీన్ అన్న గెలుపు మేడం ఇక్కడ. నవీన్ అన్న ఖచ్చితంగా గెలుస్తాడు ఇక్కడ. అలాంటిది ఇంకా ఎలాంటి ఒపీనియన్ లేకుండా బరాబర్గా అందరు గెలుపు అన్నదే.
మేడం, మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా 3 పార్టీలు ఉన్నాయి. ఆ 3 పార్టీలు కూడా ఒక బీసీ బిడ్డకి కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డ కేటాయించింది. ఎప్పుడైతే బీసీ బిడ్డకి టికెట్ కేటాయించడం జరిగిందో అప్పుడే మనకి విజయం తథ్యమైంది. కాకపోతే ఇది మెజార్టీ కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నంగా మనం భావించవచ్చు. ఎందుకంటే 2 అగ్రవర్ణాలకు చెందినటువంటి పార్టీలు 2 అగ్రవర్ణాలకు ఇచ్చినాయి కాబట్టి బీసీ రిజర్వేషన్ పోరాటం కానీ బీసీల ఐక్యత గురించి కానీ ఇప్పుడు మన తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగా మనకి విజయం ఖరారైందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
నవీన్ యాదవ్ ఒక యువత, తనకు పార్టీ పట్ల అవగాహన లేదు, ఆయనకి ఇస్తే ఏం అభివృద్ధి ఉంటుందని మాట్లాడుతున్నారు. దీనికి మీరేం చెప్తారు?
నవీన్ అన్న గారు గతంలో చూసినట్టయితే 3 సార్లు ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశారు, ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ వందేళ్ల చరిత్ర కలిగినటువంటి పార్టీ అన్న యొక్క అంత సర్వేల ద్వారా సర్వే నిర్వహించి అన్న ఇక్కడ కరెక్ట్ పర్సన్ అని చెప్పేసి లోకల్ క్యాండిడేట్ అని చెప్పేసి అన్నకు టికెట్ కేటాయించడం జరిగింది.
ఇప్పుడు ఏమంటున్నారంటే మాగంటి గోపినాథ్ ఎన్నో మంచి పనులు చేసిండు, ఖచ్చితంగా మాగంటి సుమితనే గెలుస్తుంది అనేసి అని అంటున్నారు.
వాస్తవమే, గతంలో బై ఎలక్షన్స్ జరిగినటువంటి ప్లేసులలో స్వయంగా కేటీఆర్ గారు చెప్పారు, మనం ఇప్పుడు పాలిచ్చే గేదె కాకుండా దున్నపోతుకి మేతేసి పాలు రావాలని రావు కదా అని చెప్పేసి అనేటటువంటి మాట్లాడడం జరిగింది. అంటే అధికారంలో ఎవరు ఉన్నట్టయితే వాళ్ళని గెలిపించుకుంటే అక్కడ అభివృద్ధి చెందుతారని చెప్పేసి స్వయంగా కేటీఆర్ గారే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సింపతి కోసం అంటే సింపతి ఉంటుంది, సింపతి ఉంటే మనకు వాళ్ళకి చేయాల్సినటువంటి చేసుకోవచ్చులే, కానీ రాజకీయానికి ఆ సింపతికి ముడిపెట్టడం సరైనది కాదు.
అంటే సింపతి ఓట్లతో గెలిచే అవకాశం లేదంటారా?
100% ఉండదు. ఎందుకంటే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందులో భాగంగా అధికారం ఏ పార్టీలో ఉంటే దానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి గతంలో బై ఎలక్షన్స్ నాగార్జున సాగర్ కానీ హుజూర్ నగర్ కానీ అధికార పార్టీలో ఉన్నటువంటి పట్టం కట్టినటువంటి ప్రజలు, ఎందుకంటే వాళ్ళు లోకల్ అభివృద్ధిని చూసుకుంటారు కాబట్టి మేము అలా భావిస్తున్నాం అన్నమాట. నవీన్ అన్నకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అన్న బాజీ మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాం.
ఇప్పుడు నవీన్ యాదవ్ ఈ ప్రచారంలో భాగంగా కాకుండా మీరు మామూలుగా ఇంతకుముందు నార్మల్ గా కలిసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చాలాసార్లు ఒక మాకు చాలా చాలా ఫ్రెండ్లీ అన్న మా ఒకే వయసు ఉన్న వ్యక్తులం కాబట్టి అన్న చాలా ఫ్రెండ్లీగా ఉండాడు.
ఎలా ఉండేవాడు మీతో?
చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన పుట్టడమే గోల్డ్ స్పూన్తో పుట్టారు. అటువంటి వ్యక్తి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త, అంటే ఎవరు పోయినా సరే అన్న అంటే నేనున్నాను అనేటటువంటి మనస్తత్వం, చాలా మంచి మనిషి. మేము మాకు గత 10 సంవత్సరాల నుంచి కూడా మాకు అన్నతోటి సంబంధాలు ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు మేము మా పార్టీలో సంబంధం లేదు, మా ఏరియా కాకపోయినా కానీ మేము ఒక 15 రోజుల నుంచి వచ్చి ఇక్కడ బోరబండ డివిజన్ కానీ మధురా నగర్ కానీ ఈ నగరాలన్నిటి కూడా ఈ 3-4 డివిజన్లు తిరుగుకుంటా మేము ప్రచారం చేస్తున్నాం. చేస్తే ఎక్కడికి పోయినా కానీ మంచి ఆదరణ, మంచి స్పందన వస్తుంది. అందరూ అంటున్నారు భారీ మెజార్టీతో మా అన్నను మేము గెలిపించుకుంటాం, మేము ఒక 50,000 పైచీలకు గెలుస్తామని చెప్పేసి మా యొక్క అంచనా.
ఎంత మెజారిటీతో గెలుస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందండి. ఎందుకంటే నవీన్ యాదవ్ గారు పేద ప్రజల మనిషి, విద్యావంతుడు. ఈరోజు ఈ డివిజన్లో రెహమత్ నగర్ కానీ, ఎర్రగడ్డ కానీ, షేక్పేట కానీ, వెంగళరావు నగర్ కానీ, ఏ డివిజన్కి పోయినా కానీ యువ ఓటర్లు, మహిళా ఓటర్లు సైతం, కార్మిక కర్షకులు సైతం నవీన్ యాదవ్ గారికి పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే ఆయన గత 40 సంవత్సరాల నుంచి మరే సేవ చేస్తుండు పేద ప్రజలకి. ఆయన కుటుంబం ఉంది, 20 సంవత్సరాల నుంచే కాంటెస్ట్ చేస్తుండు. 2014లో స్వల్ప మెజార్టీతో ఎంఐఎం నుంచి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా పేద ప్రజలు పట్టం కట్టి నవీన్ గారిని ఎమ్మెల్యే చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. నవీన్ గారి గెలుపు ఈ జూబ్లీహిల్స్ అభివృద్ధి
అంటే 2 సార్లు ఓడిపోయిండు అనేసి ఇప్పుడు ఓట్లు వేసే అవకాశం ఉందంటారా?
ఉంది, సానుభూతి ఉంది, డెవలప్మెంట్ చేస్తారని ఉంది. ప్రతి గల్లీ పోతే మా ఇంటి బిడ్డే, మా అన్నే, మా తమ్ముడే, మా కొడుకే అని చెప్పేసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మేము అన్ని డివిజన్లో సర్వేలు కూడా చేసినాం. మాట్లాడుతున్న సందర్భంలో కూడా నవీన్ అన్న అయితేనే మాకు ఎమ్మెల్యేగా బాగుంటుందని చెప్పేసి పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నాం.
మంచి పనులు చేశారు. 6 గ్యారెంటీలు మంచిగా చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్ 500కే, ఉచిత బస్సు చేశాడు, ఉచిత సన్న బియ్యం పథకం పెట్టారు. మళ్ళీ 200 యూనిట్ల కరెంటు ఇచ్చాడు ఉచితంగా.
అవి ఎవరికి అందుతలేవని అంటున్నారు కదా.
ప్రజలకు పోతున్నాయి. బీఆర్ఎస్ కుట్ర ఇవి పెట్టి అట్లా చెప్తున్నారు మేడం.
అసలు ఏం సన్న బియ్యం కూడా రావట్లేదు, రేషన్ బియ్యమే సన్నగా చేసి ఇస్తున్నారు, అసలు ఆరు గ్యారంటీలు కూడా ఏం అమలు అవుతలేవు అనేసి మాట్లాడుతున్నారు. దానికి మీరేం చెప్తారు?
సన్న బియ్యం ఇస్తున్నారు, బీఆర్ఎస్ కుట్రతో అలా చెప్తున్నారు మేడం. రేవంత్ రెడ్డి గారికి మాది భద్రాచలం మేడం, కొత్తగూడెం నియోజకవర్గం నుంచి మేము ఈరోజు 4 డేస్ అయింది మేడం మేము వచ్చి నవీన్ యాదవ్ అన్న కోసం ప్రచారం చేస్తున్నాం మేడం. బంపర్ మెజార్టీతో గెలుస్తుందని కోరుకుంటున్నాం మేడం.
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మా ఇంటి పక్కల వాళ్ళు కానీ అందరూ చెప్తున్నారు. మనం అందరూ ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఏటేయాలి, ఎందుకంటే మనం అభివృద్ధి కావాలి. ప్రజెంట్ రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి మనకి ముఖ్యమంత్రి గారు చాలా మంచి పనులు చేస్తున్నారు. ఇప్పుడు మనకి బై ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి గెలిచిన తర్వాత బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నారు. బీసీకి రిజర్వేషన్ ఎక్కువ, బీసీ రిజర్వేషన్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ చేస్తున్నారు. దాని తర్వాత మైనార్టీకి కానీ ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారు. మళ్ళీ మొత్తం ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ ఎక్కువ చేస్తున్నారు. మళ్ళీ మహిళలందరికీ ఉచిత బస్సు కానీ వెళ్తున్నారు మా మిస్సెస్ వాళ్ళందరూ. దాని తర్వాత ఇంకా అప్కమింగ్
ఇందిరమ్మ ఇల్లులు కూడా ఎవరికి రావట్లేదు, తెలిసిన వాళ్ళకే ఇస్తున్నారు అనేసి అని అంటున్నారు. దీని గురించి మీరేం చెప్తారు?
ఇది ఆపోజిషన్ పార్టీ వాళ్ళంతా వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా మాట్లాడుతున్నారు. కానీ మా 280 మా డివిజన్లో శాంక్షన్ అయితే ఉన్నాయి. అందరూ రెండు స్లాబ్, సెకండ్ స్లాబ్ పెండింగ్ ఉంది, అది కానీ అయిపోతుంది. ఇప్పుడు కోర్టు రావడం వల్ల నిలిచిపోయింది, లేకుంటే అప్పీల్ కానీ వచ్చేసేది. సో బ్రహ్మాండంగా మేము గవర్నమెంట్లో హ్యాపీగా ఉన్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్లో.
ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఎలాంటి యూజ్ లేదని అంటున్నారు కదా, దీనికి ఏం చెప్తారు?
ఎవరు చెప్తున్నారు యూజ్ చేశారని? మా బీద వాళ్ళు మార్కెట్కి వెళ్ళాలంటే డబ్బులు ఉండవు. మౌజానా మార్కెట్ ఎంత లాంగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలంటే 200 ఆటోలో పూస్తారు, అడుగుతారు. ఇప్పుడు బస్సులో మేము ఫ్రీగా వెళ్తున్నాం. అప్పుడు ఆమె ఒకటి వెళ్తుంది, ఇప్పుడు మా మదర్ గానే వెళ్తుంది, కూరగాయలు అవి తెచ్చుకుంటుంది. దాని తర్వాత ఇక్కడ దేవస్థానానికి, యాదగిరి దేవస్థానానికి వెళ్ళి వస్తున్నారు అంతా. దాని తర్వాత మైనార్టీ వాళ్ళందరూ యూసుఫ్ బాబా దర్గా దగ్గరికి పేసి వస్తున్నారు. So many benefits we have free of cost bus. Next
Naveen Yadav గురించి మీరు ఏం చెప్తారు?
Jubilee Hills candidate చాలా ప్రజలందరూ చాలా అదృష్టవంతులు మేమందరూ. ఎందుకంటే ఉన్నత విద్యావంతుడు నవీన్ యాదవ్ గారు. దాని తర్వాత ప్రజల నుండి ఎప్పుడు ఎప్పుడు ఆల్వేస్ is in public, ఎప్పుడు ప్రజల్లోనే వస్తుంటాడు. సమస్యలు ఏమి ఎలక్షన్ ఉన్ని రాకోకొని ఏదైనా కార్యక్రమాన్ని కానీ బర్త్ కావచ్చు, డెత్ కావచ్చు, మా కుటుంబ సభ్యులు ఒక్కనిగా వచ్చి పలకరిస్తాడు. ఏమప్పా ఏమి సొల్యూషన్ అయింది, ప్రాబ్లం ఏమైంది, ఏమైనా ఉన్నాయా, బాగుందా, కుటుంబం బాగానే జరుగుతుందా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమన్నా వాటర్ ఉందా, కరెంట్ బిల్ ఏమైనా ఇష్యూ ఉందా, మళ్ళీ మీటర్ ఉందా లేదా, దాని తర్వాత రేషన్ కార్డు ఉన్నాయా లేదా, దాని తర్వాత మీకు ఏమన్నా ఇందిరా మిన్లు ఇచ్చినారా లేదా, ఫ్రీ బస్ అలవెన్స్లో పోతున్నారా లేదా, అన్ని problems. What are the problems is there, they ask to Public and any pending is there, అన్ని ప్రాబ్లమ్స్ కానీ సొల్యూషన్ చేస్తున్నారు. చాలా మంచి నాయకుడు, తప్పకుండా గెలుస్తున్నాడు.
ఎలక్షన్స్ ఉన్నా లేకపోయినా అన్ని మంచి చెడు చూసుకుంటున్నారు అని అంటున్నారు కదా మీరు.
ఎస్,
కానీ అతన్ని ఒక రౌడీ షీటర్, ఆయనకు ఓటు వేస్తే ఏం అభివృద్ధి ఉండదని అంటున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు?
చూడండి, ఈ క్యాంపెయిన్లు ఎక్కెక్కడ వచ్చిన వాళ్ళంతా ముక్కు ముఖం తెలియని వాళ్ళంతా వస్తారు, ఆయన రౌడీ అంటారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది ఎవరు రౌడీ ఎవరు అనేది? ఆపోజిషన్ పార్టీలో ఉన్న రౌడీలు బేకూఫ్స్లంతా. మా ఇంటి పక్కల ఆయన ఉంటాడు కాబట్టి నవీన్ యాదవ్ గారికి అట్లా అంటే ఏం లేవు. రౌడీ అంటే జైల్లో ఉంటాడు, పబ్లిక్లో ఎందుకు వస్తాడు చెప్పండి మీరు?
పార్టీ అవగాహన కూడా లేదంటున్నారు కదా, దీనికి మీరేం చెప్తారు?
ఎవరు చెప్తున్నారు? 2 సార్లు పోటీ చేసినాడు, జస్ట్ మిస్ అయినాం, ఇప్పుడు తప్పకుండా గెలుస్తున్నాం. ఎవరు పార్టీ పైన అవగాహన ఎందుకు లేదు? పార్టీ పైన అవగాహన లేకుంటేనే సీట్ ఇస్తారా మీకు? ఎవరు చెప్పరు మీకు చెప్పండి?
ప్రజలు అంటున్నారు.
ప్రజలు కాదనేది ఆపోజిషన్ లీడర్లు అంటుంటారు, వాళ్ళు యూజ్లెస్ ఫెలోస్.
నవీన్ అన్న గెలుపు కోసం వచ్చినాం ఇక్కడ ఆదిలాబాద్లో. మన యూసుఫ్ కూడా, మన బోరబండ, రహమత్ నగర్, ఇవి అన్నీ తిరిగినాం. మైనార్టీ ఏరియాలల్లో మొత్తం బాగా మైనార్టీలలో ఒక ఉత్వాంసం ఉన్నది. యువ నాయకుడు, మంచి వ్యక్తి అన్న ఒక మంచి పేరున్నది. మేము ప్రతి జాగల పోయినాం, ప్రతి జాగల నవీన్ అన్న పేరు తీసుకుంటున్నారు మా మైనార్టీలు కూడా. మేము మైనార్టీలలో ప్రతి జాగ్రత్త పోయి కలిసి మాట్లాడినాం. మంచి వాతావరణం ఉన్నది. అన్న గెలుపు ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదట ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. ఎందుకంటే మహిళలు ఈరోజు ప్రతి ప్రయాణం హైదరాబాద్, మేము ఆదిలాబాద్ నుంచి మా మహిళలు ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వస్తున్నారంటే ఉచితంగా వస్తున్నారు.
ఆ బస్సు వల్లనే ఇబ్బంది అవుతుంది, కొట్టుకుంటున్నా, దానివల్ల ఏం యూజ్ లేదని అంటున్నారు. ఏం చెప్తారు?
మేడము? ఇవన్నీ అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పే ఇవి కానిపోని మాటలు. కాకపోతే ఒక బీద వాళ్లకు ఎంత సౌకర్యం ఉన్నదంటే డబ్బు లేని వాళ్లకు అది ఏర్పడుతుంది, ఉన్నోనికి ఏం ఏర్పడది. పైసా ఉన్నోడు ఎట్లన్నా వెళ్ళిపోతాడు. కానీ ఒక గరీబ్ సామాన్య మానవుడు బస్సు మీద ప్రయాణం చేస్తున్నదంటే ఒక మహిళ ఒక గమ్యం నుంచి మరొక గమ్యంకు పోతున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు అయితే ఏంది, మహిళల కోసం 500కు గ్యాస్ సౌకర్యం కల్పించిండు. అనేక పథకాలు రైతులకు కూడా రుణమాఫీ చేసిండు. 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేసిన నాయకుడు రేవంత్ రెడ్డి. ఏ విధంగా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి 2004లో 2006 సంవత్సరంలో మన్మోహన్ సింగ్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రైతులకు దేశవ్యాప్తంగా రుణమాఫీ చేసిండు. బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కానివ్వండి, ఏ రోజు కూడా రైతుల రుణమాఫీ గురించి కానీ రైతుల గురించి పట్టించుకోలేదు.
అసలు రైతు బంధు పడట్లేదు, నష్టపరిహారం కూడా ఇవ్వట్లేదు, రైతులు చనిపోతున్నారని అంటున్నారు. దీనికి ఏం స్పందిస్తారు మీరు?
రైతు బంధు పడు లేదంటే ఇది అపోజిషన్ వాళ్ళు చెప్తున్న మాటలు. కాకుండా నేను కూడా ఒక రైతు బిడ్డనే మేడం, నేను కూడా ఒక రైతు బిడ్డనే, నాకు కూడా రైతు బంధు కంటిన్యూ వస్తున్నది. కాకపోతే కొన్ని మా సీఎం గారు, ఎందుకంటే ఇప్పుడు మన కేసీఆర్ గారు అనేక బాకీల పాలు చేసి తెలంగాణకు పోయిండు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి, దాన్ని అయినా కానీ అన్ని తీర్లు చేస్తున్నారు. రుణమాఫీ అయితేంది, రైతు బంధు ఎంత అయింది, మరి ఇప్పుడు ఇందిరమ్మ గృహాలు కూడా ఇస్తున్నారు. మా పల్లెటూర్లలో కూడా మా ఆదిలాబాద్లో అనేక గృహాలు వచ్చినాయి, ఇందిరమ్మ గృహాలు. బీద వాళ్ళకి ఇచ్చిన ఘనత అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఇప్పుడు మళ్ళా తిరిగి రేవంత్ అన్ననే ఇస్తున్నారు గృహాలు. ఇందిరమ్మ గృహాలు ఇచ్చింది ఆయననే. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రతి స్కీమ్ ఒక పద్ధతి ప్రకారంగా అమలు చేస్తున్నారు. 6 గ్యారెంటీలకు వెళ్ళి 5 గ్యారంటీలు అమలైన ఇంతవరకు. అపోజిషన్ అంటారు 6 గ్యారంటీలు కాలేదంటారు. ఎందుకు కాలేదు? రుణమాఫీ అనేది అయింది, ఇందిరమ్మ గృహాలు ఇస్తున్నారు, కరెంటు ఉచిత కరెంట్ ఇస్తున్నారు, ఉచిత మన 500కే గ్యాస్ ఇస్తున్నారు.
అసలు గ్యాస్ ఎవరికి రావట్లేదు, మేము అంతే పే చేస్తున్నామని అంటున్నారు కదా ప్రజలు, ఏమంటారు?
కొన్ని బై మిస్టేక్ వల్ల, కొన్ని కొన్ని తప్పుల వల్ల వాళ్ళ అకౌంట్లు సరిగా లేక అలాంటి ఏమైనా తప్పులు జరిగి కొందరికి వడులేవు మాత్రం, కానీ అందరికీ మాత్రం వస్తున్నాయి పైసలు, అందరికీ వస్తున్నాయి, గ్యాస్ అకౌంట్లో పడుతున్నాయి పైసలు. కొందరి వాళ్ళ అకౌంట్ లేక కేవైసీ చేయించుకోక ఇటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే కారణంగా కొందరికి రాకులేవు, అది వేరే విషయం. కాకపోతే ప్రభుత్వము అన్ని దృష్టి అన్ని పెట్టి ముందు జాగ్రత్తగా నడుస్తున్నది. ఎందుకంటే ఇచ్చిన గ్యారంటీ ఏదన్నా అమలు చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేయాలి. మనం చూసినాం ఎప్పుడన్నా కానీ బీద వాళ్ళు గూడు గుడ్డ అనేది ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం వైపుకు అందరూ జనాలు చూస్తున్నారు, బీద వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే కొందరు లేనిపోని విషయాలు ప్రజలలో చేస్తున్నారు, అది వట్టి కావాలని చేస్తున్నారు, బదనాం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తున్నది, పల్లెటూర్లలో కానివ్వండి, సిటీలో కానివ్వండి, మేము చూస్తున్నాం, మేము అన్ని జాగాలా తిరిగినాం. నవీన్ యాదవ్ అన్న గెలుపు ఖచ్చితంగా గెలుపు ఖాయం.
ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ గురించి మీరు ఏం చెప్తారు సార్?
తప్పకుండా మా జూబ్లీహిల్స్ ఎన్నికలు అనేది మరి మాగంటి గోపినాథ్ గారి యొక్క మరణం ద్వారా వచ్చిన ఎన్నికలు. మరి దాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి గత నెల రోజులుగా మరి ఈ వాడలు, బస్తీలు, మరి కాలనీల్లో అంతటా తిరుగుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులే కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి సినీ కార్మికులే కావచ్చు, ఇక్కడ ఉన్న భవన నిర్మాణ కార్మికులే కావచ్చు, మరి బస్తీల్లో ఉన్నటువంటి కార్మికులే కావచ్చు, ఎక్కువ శాతం మరి 88% కార్మికులు మరి దినసరి కూలీలు ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. మరి మిగతా 12%, ఒక 15% మరి అగ్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అది మేము ముఖ్యంగా మేము చూసిన పరిస్థితి అంటే 1996 నుంచి ఇదే మరి బోరబండ డివిజన్ గుడ్డల బస్తీలో ఉన్నాం మేము. ఆనాడు మేము డిగ్రీ చేస్తున్నాం. అప్పుడు పీజీఆర్ గారు మరి మాకు ఎమ్మెల్యే, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి ఉండే. మరి వారి యొక్క సహకారంతోన ఇదే చిన్న శ్రీశైలం యాదవ్ గారు వారి అనుచరుడుగా మరి బస్తీలో ఉన్నటువంటి పేదలకు, కార్మికులకు 50-50 గజాలు ఇచ్చినటువంటి చరిత్ర ఆయనది. కాబట్టి మేము పాలమూరు వలసవాసులం. మాకే కాకుండా వివిధ రాష్ట్రాలకు వెళ్ళి జిల్లాలకు వెళ్ళి వచ్చినటువంటి మరి కార్మికులకు కూడా ప్లాట్లు ఇచ్చిన ఘనత ఆయనది. కాబట్టి ఈరోజు మేము ఆయన్ని వినోబా బాబాయ్గా చూస్తున్నాం. మీరు వెళ్ళి చూసినట్లయితే మరి కార్మిక నగర్, బ్రహ్మశంకర్ నగర్, అదేవిధంగా రహమత్ నగర్ డివిజను, అదేవిధంగా గుడ్డల బస్సు, శివమ్మ పాపిడి హిల్స్, అలా ముందుకెళ్తే పెద్దమ్మ నగరు, మరి జక్కయ్య బస్సు, ఎన్ఆర్పురం కూడా ఇప్పటికీ ఆనాడు రేకుల ఇల్లు ఇస్తే ఈరోజు బంగ్లాలు అయినాయి. ఆనాడు 5,000 ఉండే ప్లాటు ఈరోజు 50 లక్షలు అయింది. కాబట్టి ఇవన్నీ చూడాలి ప్రజలు. ప్రతిపక్ష వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు ఒకటే మాట వాళ్ళు అంటారు.
ప్రజలే అంటున్నారు సార్, అసలు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు కూడా ఏవి ఇవ్వట్లేదు, అసలు కాంగ్రెస్ గెలవదు, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనేసి అని అంటున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ హయాంలో ప్రతి డిపార్ట్మెంటు సంక్షోభంలో ఉంది. ప్రతి డిపార్ట్మెంట్లో మరి ఆర్థికపరమైన లావాదేవీలు లేవు. అంత భ్రష్టు పట్టించిండ్రు, అప్పులు చేసిండ్రు. ఈరోజు ఖజానా ఖాళీ సంగతి ప్రజలకు అందరికీ తెలుసు. ఆ ఖజానాను మళ్ళీ నింపాలి, ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడాలి, అదేవిధంగా సంపదను సృష్టించాలి. ఈరోజు సంపద కావాలి. మనకు వస్తున్నటువంటి ఆదాయం ఈ రాష్ట్రానికి వచ్చే ఆదాయము 18,000 కోట్లు. వచ్చే ఆదాయము 18,000 కోట్లు అయితే మనం పెట్టే ఖర్చు 22,000 కోట్లు. ఒక్క బీఆర్ఎస్ పార్టీ పెద్దలు చేసిన అప్పు కింద వడ్డీలే 6,500 కోట్ల రూపాయలు మనం కడుతున్నాం. 6,500 కోట్లు కడుతున్నాం మనం. లెక్కలు కాగు లెక్కలు అవన్నీ. కాబట్టి ఈరోజు భ్రష్టుపడ్డటువంటి ఆర్థిక వ్యవస్థను బలంగా చేయాలంటే ఈరోజు కొన్ని పథకాలు గుడ్డిగా ఎడ్డిగా వేయాల్సినటువంటి పథకాలు తీసేయాలి.
రైతు బంధు రావట్లేదు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ఇదంతా జరుగుతుంది అని అంటున్నారు.
మీరు చూడండమ్మా, ఒక్క రైతును ఆత్మహత్య చేసుకున్నారు. ఆరోపణలు చేయడం కామను ప్రతిపక్షాలు, కానీ ఏ రైతు అండి ఈరోజు ఒక రైతును చనిపోయిందా? ఈ పెద్ద రాష్ట్రం, ఇంత పెద్ద రాష్ట్రంలో 4.5 కోట్ల ప్రజల్లో మరి 2 కోట్ల వరకు 1,80,00,000 రైతు, చిన్నకారు సన్నకారు రైతు కూలీలు కూడా ఉన్నారు కదా. ఈరోజు ఒక్క సావనకు వచ్చిందా? నిన్న వచ్చిందా? మొన్న వచ్చిందా? ఎలక్షన్లు వచ్చినా కాబట్టి ఎలక్షన్ల కోసమే వీళ్ళు మాట్లాడుతుంటారు. మరి వాళ్ళ హాయంలో ఎంతమంది చనిపోయారు? ఎంతమందికి సంఖ్యలు వేశారు? మేము చూస్తలేమా? ఒక ఉద్యమకారులుగా లేమా? మేము ప్రజాస్వామ్యంలో ప్రజా సమాజంలో ఉన్నాం కదా, మన ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నాం కదా మనం. మీకు ఇండ్లు ఇస్తాను ఇచ్చిండ్రా? ప్లాట్లు ఇస్తాను ఇచ్చిండ్రా?
వాళ్ళ ఇంటి వాళ్ళ పేరు వెనక రావు, వాళ్ళ ప్రభుత్వంలో ఏవి రావు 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 రాలే.
అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా పేదవాళ్ళకు ఎవరికి ఇండ్లు రావట్లేదు, ఇచ్చిన తెలిసిన వాళ్ళకే ఇండ్లు వస్తున్నాయి అనేసి అని అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
ఇది నేను ఇంతకుముందు చెప్పినమ్మా, ఇందిరమ్మ ఇండ్లు బ్రహ్మాండంగా ఎట్లా ఇస్తుండ్రో మీరు సామాన్యులను అడగండి, సామాన్యులను అడగండి, మా కార్యకర్తలం కాదు, పార్టీ కార్యకర్తలం కాదు. పార్టీ కార్యకర్తలకు వచ్చినాయంటే చూపండి. ఈరోజు మీడియా బ్రహ్మాండంగా ఉంది, సోషల్ మీడియా ఉంది, యూట్యూబ్లు ఉన్నాయి. అంటే తుమ్ముతంటే బ్రేకింగ్ న్యూస్ వచ్చేటువంటి వ్యవస్థ ఏర్పాటైంది. ఈ వ్యవస్థలో ఎవరికి వచ్చినాయి? ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అడగండి.
ఎందుకు మరి ఇలాంటి దుష్ప్రచారాలు ఎందుకు చేస్తున్నారంట?
ఇప్పుడు ఎలక్షన్లో గెలవాలన్నది ఒక లక్ష్యం. మరి ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మాట్లాడుతున్నారు, అంతమందికి మాట్లాడలే. బాకీ కార్డు అని తీసుకొచ్చిండ్రు, బాకీ కార్డు అంతకుముందుకు మరి 2 ఏళ్ళ గురించి ఎందుకు మాట్లాడలే? జూబ్లీహిల్స్ ఎలక్షన్లు వస్తేనే నీకు బాకీ కార్డు గుర్తొస్తుంది. అట్లంటే మీరు బాకీ 23 వర్గాలకు బాకీ కదా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం.
కేసీఆర్ జాబ్స్ అనేది తీసుకొచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చి జస్ట్ వాటిని అమలు చేసిండని అంటున్నారు.
మరి గ్రూప్ 1 కేసీఆర్ హయాంలో ఎంతమంది గ్రూప్ 1 జాబులు వచ్చినాయి? గ్రూప్ 2 ఎన్నిసార్లు పెట్టారు? ఎక్కడ సక్సెస్ అయినాయి? ఎంతమందికి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారు? ఎన్నిసార్లు పోస్ట్ పోయినాయి? ఎన్నిసార్లు కోర్టు నుంచి రద్దు అయినాయి? వాళ్ళ పిఏ కేటీఆర్ పిఏ హస్తం ఉన్నదా లేదా? ఇవన్నీ ఉన్నాయి కదా. గ్రూప్ 1 ఆఫీసర్లు ఎంతమంది నింపారు? మొన్నటి మొన్న 675 మందికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఈరోజు వారు డిఎస్పీలుగా, ఆర్డీఓలుగా, డిప్యూటీ తహసీల్దార్గా జాయిన్ అయ్యారు. నవయువకులు ఒక్క రూపాయి కూడా లంచం పెట్టకుండా. అప్పుడు కూడా 3 కోట్లకు అమ్మిరు, 4 కోట్లకు అమ్మిరు అంటే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, రంజిత్ రెడ్డి అని ఒక పేదవాడు, అయ్యా అమ్మ ఇద్దరు లేరు, చనిపోయారు. ఆయన కూడా 3 కోట్లు ఇచ్చి ఉద్యోగం తెచ్చుకున్నంటే అదే రంజిత్ రెడ్డి పాపం వాళ్ళ అమ్మ ఫోటో, వాళ్ళ నాన్న ఫోటో, వాళ్ళ నాన్నమ్మ ఫోటో, వాళ్ళ తాత ఫోటో పెట్టి వీళ్ళు ఎవరు నాకు లేరు, చనిపోయారు, ఒకవేళ నాకు తెలియకుండా వీళ్ళు నలుగురిలో మీకు కానీ 3 కోట్లు ఇచ్చారా రేవంత్ రెడ్డి అని అడిగినాను. ఆయన కూడా రెడ్డి, యూట్యూబ్ కూడా రంజిత్ రెడ్డి వస్తుంది. ఇప్పుడు ఆయన వనపర్తి జిల్లా డిప్యూటీ కలెక్టర్, ఒక అయ్యమ్మ ఎవరు లేడు. ఈ దుష్ప్రచారం కాదు, మీకు దమ్ముంటే సెంటిమెంట్ లేకుండా, మీకు దమ్ముంటే ఆర్గ్యుమెంట్ లేకుండా పోటీ చేసి గెలుపుదాం. ఇప్పుడు చెప్పాలి మీరు డెవలప్మెంట్ ఏం చేసి చెప్పాలి, రోడ్లు ఎట్లుండే చెప్పాలి. ఈ 11 సంవత్సరాల కీర్తి శేషులు మాగంటి గోపినాథ్ గారి హయాంలో ఇక్కడ ఒక జీవనకాయలు ఉందా? గవర్నమెంట్ జీవనకాయలు ఉందా? ఎందుకు చేయలేదు?
ఆయన ఉన్నప్పుడే జూబ్లీహిల్స్ ని డెవలప్మెంట్ చేశారు అనేసి అని అంటున్నారు సార్.
ఒకటి చెప్పండి, ఇక్కడ బస్ స్టాండ్ ఉందా? బస్ స్టాండ్ ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో బస్ స్టాండ్ ఉంటుంది, ప్రతి నియోజకవర్గంలో గ్రంథాలయం ఉంటుంది, ప్రతి నియోజకవర్గంలో ఒక ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ ఉందా? ప్రతి నియోజకవర్గంలో బస్ డిపో ఉంటుంది, ఇక్కడ ఉందా?
చూసారా మీరు జూబ్లీ బస్ డిపో చూసారా? పక్కల కూకట్పల్లి ఉంది, కూకట్పల్లి కేపీ బస్ డిపో, పక్కల శేరిలింగంపల్లి నియోజకవర్గం మియాపూర్ బస్ డిపో, ఇట్లా ఉప్పల్ పోతే ఉప్పల్ బస్ డిపో, ఇలా అనేకం ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూసారా? ఇంత పెద్ద నియోజకవర్గం 3,93,000 అంటే 4 లక్షల ఓటర్స్ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మరి అందరూ కార్మికులు బతున్న ఈ నియోజకవర్గంలో ఒక్క జూనియర్ కాలేజీని ప్రభుత్వం ఉందా? ఐటీఐ ప్రభుత్వం ఉందా? ప్రతి నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ ఉంటుంది, ప్రభుత్వం డిగ్రీ కాలేజ్. ఇక్కడ ఇవన్నీ ఎందుకు లేవు? ఇవన్నీ ఉంటేనే కదా డెవలప్మెంట్. దేవాలయాలు ఉన్నాయి, మళ్ళీ విద్యాలయాలు ఎందుకు లేవు? కార్మికుల కోసం ఎక్కడన్నా ఒక షెడ్ వేసినా సినీ కార్మికులు దాదాపుగా 43,000 మంది ఉన్నారు సినీ కార్మికులు. వారి కోసం ఏమైనా సంక్షేమ ఫలాలు తీసుకొచ్చినావా? ఇప్పుడు వారు స్వర్గీయ మాగంటి గారు స్వర్గీయులు, వారు నిర్మాత కదా స్వయంగా. ఆ సినీ కార్మికులు మరి వాళ్ళు కూడా ఆకలి కేకలతో ఉన్నారు కదా. వారు బతుకున్నప్పుడు కనీస వేతనాల కోసం జూబ్లీహిల్స్ కాడ మరి ధర్నా పెట్టినప్పుడు పిలి చాంబర్ కాడ మేము పోయినాం ప్రైవేట్ ఉద్యోగ సంఘం పక్షాన.
సార్ ఓకే సార్, ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు?
మెజార్టీ అనేది మేము చెప్తే మళ్ళా రాజకీయ కోణం అవుతుంది. అట్లా కాకుండా ప్రజల గుండెలకెళ్ళి వచ్చేదే ప్రేమ. రేపు 5 గంటల వరకు ప్రచారం అయిపోతుంది. తర్వాత ఉండేది ఎవరు? లోకల్ చంటిగాడు, ఏదో మల్లారెడ్డి లాగా మాజీ మధ్య మల్లలేక పాలమ్మిన పూలమ్మిన ఆయన డైలాగ్ కొట్టిన ఆయన. అసలు పాలమ్మింది ఈయన మా యాదవ్ శ్రీశైలం అన్న, పూలమ్మింది వాళ్ళ అమ్మ నాయనమ్మ యాదమ్మ. వీళ్ళు ఒరిజినల్ పాలమ్మటలు పూలమ్మటలు. ఏదో కెమెరా ఉందని డైలాగ్ కొడితే కాదు. ఎన్నో కాలేజీలు పెట్టి మందితున్న డొనేషన్లు, మందితున్న ఫీజులు వసూలు చేస్తే అది కార్మిక విభాగం అనరు. కాబట్టి ఖచ్చితంగా అమ్మా మీరు అడిగిన దానికి చెప్తున్నాం కదా, మనకు రేపటితో ఆట పాట మాట ఉరుకులాట ఈ మాటలు అన్నీ అయిపోతాయి 5 గంటలకు. ఎల్లు నుంచి ఓటర్ అంటాడు షూటర్, వాడు దిగుతున్నాడు రంగానికి, వాడు చూపిస్తాడు నవీన్ అన్న అంటే మా ఇంటి మనిషి, నవీన్ అన్న అంటే మా ఇంటి కొడుకు, నవీన్ అన్న మా ఇంటికి అల్లుడు, మేనల్లుడు, శ్రీశైలం కొడుకు మా మేనల్లుడు అని భావజాలంతో సబ్బండ వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అగ్రవర్ణాలు ఉన్న వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ఓటేస్తుండ్రు. 25,000కు వస్తుందమ్మా మెజార్టీ, ఖచ్చితంగా వస్తుంది. ఒక నవయుగ నాయకుడు, చదువుకున్న వ్యక్తి, ఆయన అసెంబ్లీలో ఉంటే సంక్షేమ ఫలాలు ప్రజల ఇంటి ముందు ఉంటాయి. ఆయన అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఇక్కడ ఏదైతే మీ ఇప్పుడు అనుకున్నట్టు బస్ డిపో కానీ, ఇంటర్మీడియట్ కాలేజీ కానీ, డిగ్రీ కాలేజీ కానీ, ఐటీఐ కానీ అవన్నీ కూడా వస్తాయి. మేము మాట్లాడినాం. మేము కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా, పూర్వ విద్యార్థి నాయకులుగా అంశాలు ఒక నియోజకవర్గం బలపడాలి అంటే, ప్రజలు బాగుపడాలంటే ఉండాల్సింది విద్యాలయాలు, ఉపాధి కల్పన శాఖలు, స్కిల్ డెవలప్మెంట్ కమిటీలు, కమిటీ హాళ్ళు ఇవి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉంటుంది. వారికి విజన్ ఉంది. నవీన్ యాదవ్ గారితో మాట్లాడినాం, చాలా విజన్ ఉంది.
జనరల్గా హైదరాబాద్లో ఉన్న యువతకు రకరకాల సోకులు ఉంటాయి. కానీ ఈయన ఉన్న సోకు అంతా ఒకటే సోకు, 14 ఏళ్ళకి ఒకటే సోకు, ప్రజలకు సంక్షేమం అందించాలి, ప్రజలకు అభివృద్ధి పరచాలని యంగ్ ఇండియా ఫౌండేషన్ పెట్టి ప్రతి ఒక్కరు సేవ చేస్తున్నాడు. ఉద్యోగ అవకాశాలు సేవ చేస్తున్నాడు, విద్యార్థులకు ఫీజులు కడుతున్నాడు. మొన్నటి మొన్న 1400 మంది మహిళలకు శ్రీమంతం చేసింది. ఎవరు చేస్తారండి? ఆయన ఒక కార్పొరేటర్ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎమ్మెల్సీ కాదు, ఒక ఎంపీ కాదు, ఒక సామాన్య కాంగ్రెస్ కార్యకర్త. కాబట్టి ఇవన్నీ చూస్తున్నారు ప్రజలు. ఇంతకుముందుకు ప్రజలు ఎట్టి తెలంగాణ గుడి తెలంగాణ కాదు, పాట పాడేవాడు ఎవడో తెలుసు, దేకిలింగి అంటాడు ఎవడో తెలుసు, ఇక్కడ తర్వాత దేకటోడు ఎవడో తెలుసు. కాబట్టి ప్రజలు తిరుగుతున్నాం కదా, ఎంత అద్భుతంగా ఉంటారు, చాలా క్లారిటీగా ఉన్నారు. నవీన్ యాదవ్ హస్తం గుర్తుకు రేపు 11 తారీఖున ఓటు వేస్తున్నారు. 25,000 మెజార్టీగా పైన వస్తుంది. రేపు ఆయనే ఇక్కడ సేవకుడు, ఆయనే షూటరు, ఆయననే అభివృద్ధి పదాత. సీఎం రేవంత్ రెడ్డి గారు వదిలిన బాణము హస్తం గుర్తుగా మన కూడా చేస్తే మనం చేస్తున్నాం.
Okay sir.